Hi friends, welcome to my channel. Friends, welcome to my channel Kumari natural talks మాట. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నా సారీ సెలక్షన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఈరోజు నా సారీ అయితే నా సారీలు ఎన్ని ఉన్నాయి ఏంటి అన్నది మొత్తం అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇందుట్లో మీకు ఏ సారీ నచ్చింది ఏంటి అన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ శారీలో మీకు ఏ శారీ నచ్చితే దాన్ని ఈ శారీ నచ్చిందని నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా శారీ సెలక్షన్ మీతో షేర్ చేసుకుంటాను అనమాట.
కాదు, ఇప్పుడు
ఇప్పుడు బీరో అన్నీ సర్దుకుంటున్నాను కదా, అందుకు ఒకసారి మీతో నా శారీ శారీ సెలక్షన్ ఒకసారి మీకు శారీలను ఒకసారి చూపిద్దామని తీసాను అనమాట.
ఇంట్లో
ఈ శారీ వచ్చి మీషోలో బుక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మొన్న ఇంటికి వచ్చే ముందే ఇందులో చాలా శారీలు మటుకు ఇంటికి వచ్చే ముందే బుక్ చేశాను. ఈ శారీ కూడా నేను మీషోలోనే బుక్ చేశాను. దీని కాస్ట్ వచ్చి తొమ్మిది వందలు పడింది. పింక్ అండ్ బ్లూ కాంబినేషన్తో వచ్చిందన్నమాట. దీని దీనికైతే బ్లౌజ్ బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడు, ఫుల్ వర్క్తో ఇలా ఇచ్చాడు అనమాట. ఓన్లీ హ్యాండ్కి హ్యాండ్ హ్యాండ్కి అలా అయితే ఫుల్ వర్క్ ఇచ్చాడు అనమాట. దీనికి అలాగే ఇంకా చిన్న చిన్నగా మొత్తం బ్లౌజ్ వచ్చి చిన్న చిన్న ఇలాగ పింక్ ఇచ్చాడు, ఫ్లవర్ ఇచ్చాడు.
ఆశ తెలుసు
తర్వాత వచ్చి ట్రెండింగ్లో నడిచిన సారీ ఫ్రెండ్ ఫ్రెండ్స్, ఇది ఓ మొన్నటిదాకా ట్రెండింగ్లో నడిచాయి కదా, బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట. అలాగే ఇది కూడా ఇవన్నీ మీషోలోనే బుక్ చేశాను ఫ్రెండ్స్. తర్వాత ఈ సారీ కూడా వచ్చి నేను మీషోలోనే బుక్ చేశాను. నిజంగా అంత బాగుంది చూడండి. ఇదైతే మనకి పొట్టి శారీస్ వస్తున్నాయి కదా ఇప్పుడు, ఈ పొట్టి శారీ మోడల్ మాట ఇవి చూడండి. బార్డర్ చింతపక్క కలర్ వచ్చి లైట్ పింక్ కలర్ వచ్చింది, బేబీ పింక్ మాట. చూడండి శారీ ఎలా ఉన్నది నాకు కామెంట్ చేయండి మీకు నచ్చితే. ఈ శారీ కూడా నేను మీషోలోనే బుక్ చేశాను. ఇంకా ఈ శారీ వచ్చేటప్పటికి ఈ శారీ అయితే నేను దగ్గర దగ్గర తీసుకొని మూడు సంవత్సరాలు అవుతుంది. ఇది వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది శారీ తీసుకొని. ఇది గ్రీన్, ఇలా గ్రీన్ కాంబినేషన్ పింక్ పింక్ మాట. ఇది ఇది కూడా వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది. పో నా ఫస్ట్ టైం మొన్న వచ్చినప్పుడు క్రిస్మస్కి అయితే శారీ తీసుకున్నాను. ఈ శారీ ఎలా అయితే ఎలా వచ్చింది. దీని దీని కాస్ట్ వచ్చి పదిహేను వందలు ఫ్రెండ్స్. అప్పుడు బాగా ట్రెండింగ్ నడిచిన శారీ మాట.
అది కూడా సేమ్ ఇది ఈ పట్టు శారీ కూడా చూసారు కదా, ఈ పట్టు శారీ కూడా సేమ్ అన్నమాట. ఇది ఇది కూడా ఇది వచ్చి green and blue colour combination అన్నమాట. చూడండి, బ్లూ కలర్ అన్నమాట. ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ వెయ్యి రూపాయలు. ఇలా ఉంటుంది ఈ శారీ. ఇంక ఈ శారీ వచ్చి నేను ఏలూరు సిఎంఆర్లో తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఇది ఆరెంజ్ కలర్ అలాగా పైట నుంచి వచ్చింది, ఆరెంజ్ కలర్. ఇది కూడా ఏలూరు సిఎంఆర్లో తీసుకున్నాను. ఈ శారీ వచ్చి పదిహేడు వందలు ఫ్రెండ్స్. ఇది ఇది కూడా తీసుకుని మూడు సంవత్సరాలు అవుతుంది శారీ తీసుకొని. అలాగే ఈ శారీ వచ్చి పింక్ కలర్ బార్డర్తో బిస్కెట్ కలర్ ఫ్రెండ్స్. ఇది వచ్చి ఇది కూడా మీషోలోనే బుక్ చేశాను. ఇది మీషోలో బుక్ చేసిన శారీయే. క్లాత్ చాలా స్పాంజీగా స్మూత్గా ఉన్నది. చూడండి, ఇది కూడా మీషోలో బుక్ చేసిన శారీయే. ఇంకా ఈ శారీ కూడా మీషోలోనే బుక్ చేశాను ఫ్రెండ్స్. ఇది కూడా మీషోలోనే. ఇంక ఈ శారీ కూడా ఏలూరు సిఎంఆర్లోనే తీసుకున్నాను. ఈ శారీ కాస్ట్ వచ్చి నాలుగు వేలు మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఒక్క రూపాయి తగ్గింపు ధర ఇది మాకు. రూపాయి అయితే మాకు ఆఫర్ ఇచ్చాడు అన్నమాట ఈ శారీ కొన్నప్పుడు. ఈ శారీ అప్పుడు తీసుకున్నాను అనమాట. దీని బ్లౌజ్ దీని బ్లౌజ్ కూడా సేమ్ ఇలా అయితే ఇచ్చాడనమాట బార్డర్.
అటు ఉన్నాయి. అదిగో అదిగో.
ఇది మాట దాని మీద బ్లౌజ్. ఇలా బ్లౌజ్ అయితే ఇలా ఉంది. దీన్ని అయితే ఇలా కుట్టించాను. ఇది కూడా ఈ శారీ కూడా నేను మీషోలో బుక్ చేశాను.
నాకు కనిపిస్తుంది.
దీనికి అయితే ఓపెనింగ్ కూడా చేయలేదు, ఇంకా కొత్త శారీ మాట, ఇంకా కుట్టించలేదు. ఇది కూడా ఇదైతే ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ ఫ్రెండ్స్. ఇది కుట్టేసిన వచ్చినాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ ట్రెండింగ్లో ఉన్నాయి కదా బ్లౌజులన్నీ. ఇది కూడా తీసుకుని దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు అవుతుంది. ఇది కూడా అప్పుడు ఏలూరులోనే తీసుకున్నాను ఈ బ్లౌజ్ కూడా. ఇందాక బ్లూ కలర్ శారీ చూపించాను కదా, దాని మీద బ్లౌజులు మాట ఇవన్నీ.
ఇంకొచ్చి ఈ శారీ కూడా మీషోలోనే బుక్ చేశాను ఫ్రెండ్స్. ఈ ట్రెండింగ్లో నడుస్తున్నాయి కదా శారీస్, అప్పుడు అయితే బుక్ చేశాను అన్నమాట ఇవి. సేమ్ ఈ శారీ కూడా మీషోలోనే బుక్ చేశాను. ఇంక ఈ శారీస్ వచ్చి డిజైన్ అయితే అలా వచ్చింది, లోపల ఇలా వచ్చింది. ఇంక ఈ శారీస్ వచ్చి మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే తీసుకున్నమాట. ఇంకా మా అక్క నేను ఇలా అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు తీసుకున్న శారీలు. ఇందులో ఒకటి నాది, ఒకటి అయితే మా అమ్మదో ఉంటుంది. ఇలా తీసుకున్నమాట. ఈ ఫ్యామిలీ మొత్తం అయితే తీసుకున్నాం ఈ శారీస్. దాని మీద బ్లౌజ్ అయితే ఇలా కుట్టించాను మోడల్ అయితే. ఇంకా బాగా ఇదైతే మనకి ట్రెండింగ్ ట్రెండింగ్ నడిచిన శారీ మాట, బ్లాక్ మాట, బ్లాక్ శారీ. ఇంకా దీని మీద బ్లౌజ్ అయితే ఇలా అయితే కుట్టించాను. ఇలా అయితే మోడల్ పెట్టి కుట్టించాను అన్నమాట దీని మీద శారీ అయితే, బ్లౌజ్ అయితే. ఇంక ఈ శారీ వచ్చి ఇది కూడా కొన్ని దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. దీనికైతే చిన్న ఫ్లవర్ అయితే మనకి పాల్స్ కాడ బార్డర్ కాడ అయితే ఇచ్చాడనమాట. ఇలా ఫ్లవర్ వచ్చింది. శారీ చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా అయితే ఉంటుంది అన్నమాట శారీ. ఇంకా బయట అంచుకేమో ఇలా చిన్నగా ఫ్లవర్స్ ఇచ్చి ఇచ్చాడనమాట. దీనికైతే బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అయితే ఇచ్చాడనమాట. చూడండి, దీన్ని అయితే ఇలా అయితే కుట్టించనమాట.
వీడియో నాకు ఎంత.
మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోమని కానీ పచ్చిసారి వెళ్ళిపో, అంత బాగా కట్ చేసుకోలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇది కూడా మీషోలో బుక్ చేశాను, ఎరుపు పండెరుపు మాట. ఇది కూడా సారీ చాలా అయితే చాలా బాగుంది. దీనికి వచ్చి బ్లౌజ్ అయితే ఇది గ్రీన్ ఇచ్చాడు, గ్రీన్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇవన్నీ కొత్త శారీస్ ఫ్రెండ్స్, నేనైతే ఏమేమి కుట్ట కుట్టించుకోలేదు. ఇది కూడా మీషోలో బుక్ చేశాను. శారీ అయితే నిజంగా ఇప్పుడు మనకి కోవిడ్లో అయితే అమ్ముతున్నారు కదా ఈ శారీ మన తెలుగు వాళ్ళు, ఇలాంటి శారీలు కదా అమ్ముతున్నారు. ఇది కూడా ట్రెండింగ్ ఉన్న శారీ. ఇది కూడా క్లాత్ చాలా స్మూత్గా ఉంది. ఇది కూడా మీషోలోనే బుక్ చేశాను. మీరు కూడా ట్రై చేయండి మీషోలో. శారీ చాలా సూపర్గా ఉంది. ఇదైతే చాలా తేలిగ్గా చాలా స్పాంజీగా ఉంది క్లాత్. చూడండి, దీని బ్లౌజ్ అయితే ఇది ఇలా అయితే దీన్ని అయితే ఇలా కుట్టించనమాట బ్లౌజ్.
ఇంకా పోతే ఇది ఎప్పుడో శారీ ఫ్రెండ్స్, ఇదైతే ఎప్పుడో అప్పుడు మోడల్స్ వచ్చాయి కదా అప్పుడు శారీ ఇదైతే. ఇంకా ఈ శారీ కూడా కొత్త మోడల్ ఇది వచ్చి, ఇది కూడా కొని మూడు సంవత్సరాలు అవుతుంది. దీని బ్లౌ దాని మీద బ్లౌజ్ అయితే ఇది ఫ్రెండ్స్. ఇది దీనికి కూడా ఇలా చేతికి ఎంబ్రాయిడింగ్ అయితే ఇచ్చారు. దీనికైతే ఇలా బ్యాక్ ఇలా మోడల్ అయితే ఎట్టు కుట్టించాను. ఇది వరకు అయితే ఈ మోడల్లో శారీలు వచ్చాయి కదా ఫ్రెండ్స్, ఈ స్టోన్స్ వచ్చి. ఈ శారీ అయితే మా చిన్న తమ్ముడు అయితే మా అమ్మకు కొన్నాడనమాట. ఇంకా మా అమ్మ అయితే నాకు ఇచ్చింది ఈ శారీ అయితే. ఇది కూడా సేమ్ అన్నమాట. ఇది ఈ శారీ వచ్చి మా పెద్దక్కదే. మా పెద్దక్క దగ్గర నాకు నచ్చిందని ఈ శారీ మా పెద్దక్క దగ్గర నుంచి నేను తీసుకొచ్చాను. ఇది ఫుల్ వర్క్ మాట, ఇది బ్లాక్ శారీ. ఈ శారీ అయితే రాజమండ్రి రాజమండ్రి విజయవాడ విజయవాడ విజయవాడలో కొన్న శారీ ఫ్రెండ్స్. ఇది విజయవాడలో కొన్నానప్పుడు. ఇంకా బార్డర్ దీనికి ఇలా ఇచ్చారు టోన్స్ మాట. ఇలా అయితే ఈ శారీ అయితే అక్కడ తీసుకున్నమాట. దాని మీద బ్లౌజ్ ఫ్రెండ్స్, ఇలా బ్లౌజ్కి అయితే ఇలా బ్యాక్ సైడ్ ఇలాగా వర్క్ వచ్చింది. ఇప్పుడు బాగా అద్దాల చీరలు అయితే రన్నింగ్లో నడుస్తున్నాయి ఫ్రెండ్స్. అది కాకుండా అంతకుముందు ఎప్పుడో వచ్చిన శారీలు ఇవి, అప్పుడు మేము మా అక్క నేనైతే తీసుకున్నాము ఈ శారీ. అప్పుడు శారీ మాట దగ్గర దగ్గరకి శారీ తీసుకొని ఐదారు సంవత్సరాలు అవుతుంది. అలాగే వచ్చి బ్లూ కలర్ శారీ, ఇది కూడా తీసుకుని దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు అవుతుంది. ఫుల్ వర్క్తో ఉంటుంది ఇదైతే ఫ్రెండ్స్. ఈ శారీ కూడా ట్రెండింగ్లో నడిచింది కదా. ఈ శారీ కూడా నాకు మా అక్క మా పెద్ద అక్క పెట్టింది ఒకసారి, అంటే చూతగలితే అప్పుడైతే మా అక్క ఈ శారీ ఎక్కువ పెట్టింది అన్నమాట, మా పెద్దక్క. అలాగే ఈ శారీ కూడా నేను మీషోలోనే బుక్ చేశాను ఫ్రెండ్స్. చూడండి వర్క్ అయితే చాలా బాగున్నది. మీషోలో బుక్ చేసిన ఏ శారీ అయితే శారీ ఒకటి రెండు అయితే బాగోకపోవచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే మీషోలో శారీస్ అయితే చాలా బాగున్నాయి. చూడండి ఈ శారీ కూడా మీషోలోనే బుక్ చేశాను.
ఇంకా పోతే ఇది ఎప్పుడో కొన్న శారీ ఫ్రెండ్స్. అప్పుడు స్పాంజీ చీరలు వచ్చాయి కదా, అప్పుడు తీసుకున్న శారీ మాట, డబుల్ షేడ్ మాట. ఇంకా ఈ శారీ వచ్చేటప్పటికి ఈ శారీ అయితే మొన్న ఖత్తర్లో అయితే వచ్చే ముందు అయితే ఖత్తర్లో తీసుకున్నాను. ఖత్తర్లో అయితే తొంభై రూపాయలు పడింది శారీ. ఇది ఫుల్ వర్క్ అయితే ఉన్నది శారీ మొత్తం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అలా ఫుల్ వర్క్తో అయితే ఉంది. ఇది కూడా కొత్తది, ఇంకా అయితే దీన్ని అయితే ఇంకా నేను కుట్టించలేదు. ఇంకా పోతే ఇది హాఫ్ శారీ ఫ్రెండ్స్. ఇది కూడా తీసుకుని మూడు సంవత్సరాలు అవుతుంది. దీని మీద బ్లౌజ్ అయితే ఇలా కుట్టించాను. దీని మీద బ్లౌజ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఈరోజు వీడియో. మీకు ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఇందులో మీకు ఏ చీర నచ్చింది ఏంటంటే కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. బాయ్.